Hi friends, welcome to my channel. నల్ల పూసలతో గోల్డెన్ బీడ్స్తో లక్ష్మీదేవి అమ్మవారి కాసుతో మంచి డిజైనర్ నల్ల పూసల దండని తయారు చేసుకోండి. అందుకు ముందుగా దారానికి 10 గోల్డెన్ బీడ్స్ తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత చివర్లో ఉన్న దారానికి ఆ దారానికి కలిపి 2-3 ముళ్ళు వేసుకోవాలి. అలా ముడి వేసుకున్న తర్వాత దారాన్ని కట్ చేసుకోవాలి. దారానికి పక్కకే చూస్తున్న గోల్డెన్ బీడ్ల నుంచి దారాన్ని తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత 1 బిగ్ సైజ్ గోల్డెన్ బీడ్ తీసుకోవాలి. దారానికి ఆపోజిట్ సైడ్లో ఉన్న గోల్డెన్ బీడ్లో నుంచి దారాన్ని తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత పక్కకే చూసిన 2 గోల్డెన్ బీడ్స్లో నుంచి దారాన్ని తీసుకోవాలి. దారానికి 1 black crystal bead, 1 golden bead, 1 black crystal bead తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత దారాన్ని మనం ఏ గోల్డెన్ బీడ్లో నుంచి అయితే తీసుకున్నామో మొదట్లో అదే గోల్డెన్ బీడ్లో నుంచి అటు సైడ్ నుంచి దారాన్ని ఇటు సైడ్ తీసుకోవాలి. దాని తర్వాత దాని పక్కకే చూస్తున్న గోల్డెన్ బీడ్లో నుంచి దారాన్ని తీసుకోవాలి. దారానికి 1 black crystal bead, 1 golden bead తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత పక్కకే చూస్తున్న బ్లాక్ క్రిస్టల్ బీడ్ దాని కిందే చూస్తున్న గోల్డెన్ బీడ్లో నుంచి దారాన్ని తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత దారానికి పక్కకే చూస్తున్న గోల్డెన్ బీడ్లో నుంచి దారాన్ని తీసుకోవాలి. మళ్ళీ దారానికి 1 black crystal bead, 1 golden bead తీసుకోవాలి. పక్కకే చూస్తున్న బ్లాక్ క్రిస్టల్ బీడ్లో నుంచి దాని కిందే చూస్తున్న గోల్డెన్ బీడ్లో నుంచి దారాన్ని తీసుకోవాలి. దారానికి పక్కకే చూస్తున్న గోల్డెన్ బీడ్లో నుంచి దారాన్ని తీసుకోవాలి. ఇదే మాదిరిగా black crystal bead, golden bead చుట్టూ తీసుకుంటూ రావాలి. ఇలా చుట్టూ black crystal bead, golden beads తీసుకున్న తర్వాత ఇక్కడ చివర్లో దారాన్ని బ్లాక్ క్రిస్టల్ బీడ్లో నుంచి దారాన్ని తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత దారానికి 1 గోల్డెన్ బీడ్ తీసుకోవాలి. ఇటు సైడ్ ఉన్న బ్లాక్ క్రిస్టల్ బీడ్ల నుంచి దారాన్ని తీసుకోవాలి.
ఇలా చుట్టూ black crystal beads, golden beads తీసుకున్న తర్వాత దారానికి పక్కకే చూపిస్తున్న గోల్డెన్ బీడ్ల నుంచి దారాన్ని తీసుకోవాలి. దారానికి పక్కకి చూసిన గోల్డెన్ బీడ్ల నుంచి దారాన్ని తీసుకున్న తర్వాత ఇక్కడ చివరి లైన్లో సర్కిల్లో గోల్డెన్ బీడ్స్ ఉన్నాయి కదండి, అందులో ఆ గోల్డెన్ బీడ్లో నుంచి దారాన్ని కిందికి తీసుకోవాలి. చివరిలో ఉన్న గోల్డెన్ బీడ్ అలా తీసుకున్న తర్వాత లక్ష్మీదేవి అమ్మవారి కాసును తీసుకోవాలి. దారానికి పక్కకి చూస్తున్న గోల్డెన్ బీడ్లో నుంచి దారాన్ని తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత పక్కకి చూస్తున్న బ్లాక్ క్రిస్టల్ బీడ్ల నుంచి దారాన్ని పైకి తీసుకోవాలి. దారానికి పక్కకి చూస్తున్న గోల్డెన్ బీడ్ల నుంచి దారాన్ని తీసుకోవాలి. దారంలో నుంచి దారాన్ని తీసుకుంటూ 2-3 ముళ్ళు వేసుకోవాలి. మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ వీడియో చూసిన తర్వాత లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కామెంట్ చేయండి. అలా ముడి వేసుకున్న తర్వాత దారాన్ని కట్ చేసుకోవాలి. ఎంతో బాగా వచ్చింది కదండి పెండెంట్. ఇక్కడ దారానికి ఫెవిబాండ్ని అతికిస్తున్నాను, కనబడకుండా ఉంటుంది, ఊడిపోకుండా ఉంటుంది. సేమ్ ఇలాంటిదే మరొక పెండెంట్ రెడీ చేసి పెట్టుకోవాలి. ఇక్కడ 2 దారాలని తీసుకుంటున్నానండి. 2 నీడిల్స్కి కలిపి ఇక్కడ బీడ్స్ తీసుకోవాలి. 2 నీడిల్స్కి కలిపి 1 బ్లాక్ క్రిస్టల్ బీడ్ తీసుకోవాలి, 1 గోల్డెన్ బీడ్ తీసుకోవాలి. అంటే 1 బ్లాక్ క్రిస్టల్ బీడ్ బిగ్ సైజ్ది, 1 గోల్డెన్ బీడ్ బిగ్ సైజ్ది తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత ఇంతకుముందు మనం రెడీ చేసి పెట్టుకున్న లక్ష్మీదేవి పెండెంట్ని తీసుకోవాలి. పైననే చూపిస్తున్న 2 గోల్డెన్ బీడ్స్లో నుంచి దారాన్ని తీసుకోవాలి. అంటే అలా అయితే లక్ష్మీదేవి పెండెంట్ స్ట్రైట్గా ఉంటుంది, సైడ్స్కి రాకుండా ఉండేందుకని పైన 2 గోల్డెన్ బీడ్స్లో నుంచి 2 దారాలను తీసుకోవాలి. దారాలు అటు సైడు ఇటు సైడు ఈక్వల్గా ఉండేటట్టు చూసుకోవాలి. దారానికి 2 బ్లాక్ క్రిస్టల్ బీడ్స్ తీసుకోవాలి.
1 గోల్డెన్ బీడ్ తీసుకోవాలి. 2 బ్లాక్ క్రిస్టల్ బీడ్స్ తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత మరొక లక్ష్మీదేవి పెండెంట్ని తీసుకోవాలి. పైనే చూస్తున్న 2 గోల్డెన్ బీడ్స్లో నుంచి దారాలను తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత సేమ్ ఇటు సైడ్ కూడా 1 black crystal bead, 1 golden bead తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత రెండు దారాలకి విడివిడిగా చేసుకోవాలి. ఫస్ట్ ఒక దారానికి 80 బ్లాక్ బీడ్స్ తీసుకోవాలి, ఇంకో దారానికి 80 బ్లాక్ బీడ్స్ తీసుకోవాలి. ఇక్కడ సైడు బ్లాక్ బీడ్స్ తీసుకునేటప్పుడు అక్కడ సైడ్ బ్లాక్ బీడ్స్ థ్రెడ్ నుంచి ఊడిపోకుండా ఉండేందుకు ఇలా క్లిప్ను పెట్టాను. మీరు ముడి వేసుకోవాలంటే ముడి వేసుకోవచ్చు, లైట్గా ముడి విప్పేటట్టుగా. ఇక్కడ సైడ్ కూడా 80 బ్లాక్ బీడ్స్ 80 బ్లాక్ బీడ్స్ తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత రెండు దారాలు కలిపి రెండు ముడులు వేసుకోవాలి. ఇలా అయితే రింగులోకి బ్లాక్ బీడ్స్ రాకుండా ఉంటాయి. అందుకని ముందుగా రెండు ముడులు వేసుకోవాలి, ఆ దారానికి ఈ దారానికి కలిపి. అలా ముడి వేసుకున్న తర్వాత దారంలో నుంచి రింగులో నుంచి దారాలని తీసుకోవాలి. రింగులో నుంచి దారాన్ని తీసుకుంటూ దారంలో నుంచి దారాన్ని తీసుకుంటూ 2-3 ముడులు వేసుకోవాలి. గోల్డెన్ బీడ్స్ బ్లాక్ బీడ్స్ ఉంటే ఇలా ఎంతో ఈజీగా డిజైనర్ బ్లాక్ బీడ్స్ దండని రెడీ చేసుకోవచ్చండి, ఎంతో ఈజీగా. అలా ముడి వేసుకున్న తర్వాత దారాన్ని కట్ చేసుకోవాలి. ఇక్కడ దారానికి ఫెవిబాండ్ని అతికిస్తున్నానండి, కనబడకుండా ఉంటుంది, ఊడిపోకుండా ఉంటుంది.
మంచి designer black beads chain ready అయిందండి. ఇక్కడ నేను బ్యాక్ రోప్ డోరీని తీసుకుంటున్నాను. ఇదైతే మనం నెక్కి లెంత్ చూసుకొని వేసుకోవచ్చు, నెక్కి వేసుకోవచ్చు, కొద్దిగా మీడియం లెంత్లో వేసుకోవచ్చు. ఎంతో బాగా వచ్చింది కదండి బ్లాక్ బీడ్స్ చైన్. లక్ష్మీదేవి అమ్మవారి కాసుతో ఎంతో బాగా వచ్చింది ఈ బ్లాక్ బీడ్స్ చైన్. మీరు కూడా తప్పకుండా ఈజీగా తయారు చేసుకోండి. ఇది డ్రెస్సెస్ పైకైనా శారీస్ పైకైనా వేసుకుంటే ఎంతో బాగుందండి. ఇక్కడ నేను పిక్స్ యాడ్ చేశాను చూడండి. ఇలా నెక్కి కొద్దిగా మీడియం లెంత్లో వేసుకోవచ్చు అడ్జస్ట్ చేసి. మీరు కూడా తప్పకుండా తయారు చేసుకోండి ఈ నల్ల పూసల దండని, ఎంతో బాగా వచ్చింది. మీకు ఈ నల్ల పూసల దండ నచ్చితే తప్పకుండా కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ వీడియో చూసిన తర్వాత లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో మంచి వీడియోస్ మీతో షేర్ చేసుకుంటాను. మీరు ఇచ్చే లైక్ వల్ల ఈ వీడియో ఎంతమందికి రీచ్ అవుతుందండి. ఒక చిన్న లైక్ ఇవ్వండి. Thanks for watching. Bye.